మేడ్చల్ జిల్లా బోడుప్పల్లోని పల్లవి మోడల్ స్కూల్లో 11వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. సుమారు 3800 మంది విద్యార్థిని విద్యార్థులు ఈ వేడుకలో పాల్గొంటున్నారు. విద్యార్థిని విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి. ఈ వేడుకలను చూడడానికి వచ్చిన విద్యార్థుల తల్లిదండ్రులు వారి పిల్లల ప్రదర్శన చూసి సంతోషం వ్యక్తం చేశారు. ముఖ్య అతిథులుగా ఐఏఎస్ అకాడమీ వ్యవస్థాపకురాలు బాలలత పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పల్లవి మోడల్ స్కూల్ చదువుతో పాటు ఆర్ట్స్, స్పోర్ట్స్, స్కిల్ ఎడ్యుకేషన్ పాలసీని అమలు చేయడం చాలా అద్భుతంగా ఉంది. విద్యార్థులు చక్కని టాలెంట్ నిర్మించుకుంటున్నారు. చదువుతో పాటు విలువలకు ముఖ్యమైన ప్రాధాన్యత ఇస్తున్న మొట్టమొదటి స్కూల్ పల్లవి మోడల్ స్కూల్ అని కొనియాడుతూ పల్లవి మోడల్ స్కూల్ యాజమాన్యానికి, సిబ్బందికి బాలలత అభినందనలు తెలియజేశారు.
భువిని తడిపి దివిట మలచి సుడులు తిరుగు శుభగాత్రి గంగోత్రి గంగోత్రి. కలియుగమున కల్పతరువు నీడ నీవని, కనులు తుడుచు కామధేను తోడు నీవని. జీవనవాహిని. విష్ణు చరణమే తన పుట్టినిల్లుగా శివగిరికి చేరిన సురగంగ నీవని. అత్తింటి.
Let the river of inspiration flow within us all. Presenting Pravah 2025-26, the majestic journey of River Ganga.
పిల్లలు ఎగ్జామ్స్ రాగానే లేదా వాళ్ళు చదువుకునేటప్పుడు మనకు ఒక టార్గెట్ ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు క్లాస్లో ఫస్ట్ రావాలని, టాప్ గ్రేడ్స్ రావాలని, ఇలా చాలా కోరికలు ఉంటాయి పేరెంట్స్కి. ఈ రోజులో మనం కంప్లీట్గా టెక్నాలజీ యుగంలో ఉన్నాం. ఈ టెక్నాలజీలో టాప్ మోస్ట్ టెక్నాలజీ భవిష్యత్తులో పిల్లల్ని ముందుకు తీసుకెళ్లే టెక్నాలజీ ఒకటి రాబోతుంది, అదే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఇలాంటి యుగంలో మనం ఉన్నాం. ఈ టైంలో ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా, ఎడ్యుకేషన్ కూడా పూర్తిగా ట్రాన్స్ఫార్మ్ అయిపోతుంది. అండ్ మీరు చూస్తే కనుక ప్రపంచంలో టాప్ మోస్ట్ పీపుల్ వాళ్ళందరూ కూడా చాలా గొప్ప గొప్పగా అచీవ్ చేసి మనందరికీ రోల్ మోడల్గా ఉన్నారు. అయితే చాలామంది పేరెంట్స్ ఇక్కడ అనుకుంటారు, పిల్లలు స్కూల్కి వెళ్తే చాలు చదువు మొత్తం వచ్చేస్తుంది, చదువు మొత్తం అయిపోద్ది అని చెప్పి. నేను అంటాను, along with school parents also should shoulder the responsibility. School మాత్రమే కాదు, పేరెంట్స్ కూడా చాలా రెస్పాన్సిబిలిటీ ఉంటుంది అంటాను. ముఖ్యంగా ఇంత ట్రాన్స్ఫర్మేటివ్ ఏజ్లో parents are the path breakers. వాళ్ళకున్న రెస్పాన్సిబిలిటీ చాలా ఎక్కువ. ఇక్కడ మీ అందరికీ కూడా నా స్టోరీ షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. The role my parents played in building my life అనేది ఒకసారి చెప్పాలనుకుంటున్నాను. మీరు నన్ను చూస్తున్నారు, I got affected by polio. నేను కొంచెం పెద్ద అయ్యాక మా నాన్నగారు చదువుకోవాలి, ఏదైనా సాధించాలని చెప్పారు. నేను సివిల్ సర్వీసెస్ పాస్ అయ్యి ఒక అమ్మాయి ఎలాంటి స్థితిలో ఉన్నా సరే తను ఏదైనా సాధించగలదు అని నిరూపిద్దామని చెప్పి సివిల్ సర్వీసెస్ ఇంటర్వ్యూ దాకా ఢిల్లీ వెళ్ళాను. నేను ఢిల్లీ వెళ్ళినప్పుడు కొన్ని సందర్భాల్లో చాలా కోచింగ్ సెంటర్స్కి మెట్లుండేవి అనమాట. నేను ఎక్కగలిగే పరిస్థితి ఉండేది కాదు. చాలా సందర్భాల్లో మా పేరెంట్స్ అక్కడున్న వాళ్ళకి డబ్బులు ఇచ్చి నన్ను పైకి ఎత్తిచ్చేవాళ్ళు. కొన్ని సందర్భాల్లో కింద పడిపోయేదాన్ని. అలా కింద పడిపోయినప్పుడు నేను చాలా ఇన్సల్ట్గా ఫీల్ అయ్యి మా నాన్నతో ఒక మాట చెప్పాను, నానా నా వల్ల కాదు, ఇంతమంది ముందు నన్ను హేళన చేస్తున్నారు, నేను నడవలేకపోతున్నాను.